నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. The Buddhist Society of India Andhra Pradesh, Mummaneni Subbarao Siddhartha Kalapeetham, comrade G R K Polavarapu సాంస్కృతిక సమితి విజయవాడ వారి సంయుక్తంగా అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారిచే బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలుగు నాటకం తెలుగునాట ప్రదర్శితమవుతోంది. మంగళగిరి వాసులకు అత్యంత సమీపంలోని విజయవాడ మొగల్రాజపురం సిద్ధార్థ ఆర్ట్స్ కళాశాల ఆడిటోరియంలో జూలై ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటలకు ప్రదర్శితమవుతుంది. ఇందులో బుద్ధుని జీవిత విశేషాలు, ఆయన ఏం చెప్పాడు, ఏమి ఆచరించి చూపాడు, బౌద్ధం వేల సంవత్సరాలకు పైగా భారతదేశాన్ని మాత్రమే కాకుండా విశ్వవ్యాప్తమయ్యేందుకు అందులో ఉన్నంత బలీయమైన శక్తి ఏమిటో ఈ బుద్ధునితో నా ప్రయాణం నాటకం మన కళ్ళ ముందు అద్భుతంగా ఆవిష్కరిస్తుంది. బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాటకాన్ని మంగళగిరి ప్రాంత ప్రజలు వీక్షించాలని కోరుతూ జూలై పదిహేడవ తేదీ ఉదయం పాత మంగళగిరిలోని పొట్లబత్తుని వెంకటేశ్వరరావు కళానిలయంలో మంగళగిరి బుద్ధ విహార్ చైర్మన్ రేఖా కృష్ణార్జునరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో బిఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుడు, నేషనల్ ట్రస్టీ why Haribabu, జాతీయ కార్యదర్శి why Kondalarao, NTR జిల్లా అధ్యక్షుడు దాసరి కృష్ణ, కళా పోషకులు నన్నపనేని నాగేశ్వరరావు, విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్ పొట్లాబత్తుని లక్ష్మణరావు, మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయరావు, బుద్ధభూమి మాసపత్రిక వర్కింగ్ ఎడిటర్ గోలి సీతారామయ్య, అభ్యుదయ కవి నటుడు సందుబట్ల భూపతి, కరాటే మాస్టర్ కొడాలి రవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుద్ధునితో నా ప్రయాణం తెలుగు నాటకం ప్రచార కరపత్రాలను వారు విడుదల చేశారు. అనంతరం ఈ నాటకం విశిష్టతను తెలియజేస్తూ మంగళగిరి సమీప గ్రామాల ప్రజలు తిలకించాలని వారు కోరారు.
ఈ నాటిక ఆధునిక అన్ని సౌకర్యాలతోటి ఒక సినిమా చూసినటువంటి అనుభూతి కలిగించే విధంగా బుద్ధుని యొక్క జీవితము, ఆయన బోధించినటువంటి విలువైన విషయాలు అన్నిటినీ కూడాను సాధారణ ప్రజలకి కూడా అర్థమయ్యే రీతిలో చాలా చక్కగా రూపొందించారని చాలామంది ప్రముఖులు మరి దీన్ని ప్రశంసిస్తున్నారు. అందుచేత మన మంగళగిరికి అతి సమీపంలో ఉన్నటువంటి విజయవాడ నగరంలో సిద్ధార్థ కళాశాల ఆడిటోరియంలో జరిగేటువంటి ఈ నాటికను చూడటానికి మంగళగిరి ప్రాంత ప్రజలందరూ కూడాను కుటుంబాలతోటి తరలి రావాలని చెప్పని మంగళగిరి బుద్ధ విహార మనసారా కోరుకుంటుంది.
ఈ నెల ఇరవై రెండు సిద్ధార్థ ఆడిటోరియంలో బుద్ధునితో నా ప్రయాణం అనేటటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నాటకాన్ని ప్రదర్శించబడటం అనేది జరుగుతుంది. ఈ యొక్క నాటకంలో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, బుద్ధుడి ప్రపంచానికి బోధించినటువంటి శాంతి సందేశాన్ని, అదేవిధంగా రాజకీయంగా, సాంస్కృతికంగా, విద్య, వైద్యపరంగా ఈ యొక్క సమాజం ఎట్లా ఉండాలి అనే విషయాన్ని రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు ఏదైతే చెప్పాడో ఆ యొక్క విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఈ నాటకాన్ని అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు రూపొందించడం అనేది జరిగింది. అనేక సాంకేతిక విలువలతోటి, అదేవిధంగా మంచి సౌండ్ సిస్టమ్ తోటి సినిమాను తలపించే విధంగా ఈ యొక్క నాటకాన్ని రూపొందించారు. ఈ నిన్నటి నుండి ఈ ఆంధ్రప్రదేశ్లో పదహారో తేదీ నిన్న కర్నూలులో ప్రదర్శితమైంది. ఈరోజు అనంతపురం, రేపు వచ్చేసేసి మదనపల్లి, అదేవిధంగా పంతొమ్మిది తిరుపతి, ఇరవై వచ్చేసి నెల్లూరు, ఇరవై ఒకటి ఒంగోలు, ఇరవై రెండు విజయవాడ, ఇరవై మూడు వచ్చేసి గుంటూరు, ఇరవై నాలుగు రాజమండ్రి, ఇరవై ఐదు అమలాపురం, ఇరవై ఆరు వచ్చేసేసి కాకినాడ, ఇరవై ఏడు విశాఖపట్నం, ఇరవై ఎనిమిది శ్రీకాకుళం, ఇరవై తొమ్మిది భీమారం తోటి పదిహేను ప్రదర్శనల్ని the Buddhist Society of India ఆధ్వర్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి రేపు ఇరవై రెండో తేదీ సిద్ధార్థ కళాశాలలో ఉన్నటువంటి ప్రాంగణంలో జరగబోయేటటువంటి ఈ యొక్క నాటక ప్రదర్శనను ఈ యొక్క మంగళగిరిలో ఉన్నటువంటి ప్రముఖులు, అదేవిధంగా బుద్ధిస్టులు, బౌద్ధ అభిమానులు అందరూ కూడా వీక్షించి ఈ యొక్క నాటకాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఈ యొక్క అవకాశాన్ని కల్పించడమే కాకుండా ఇందులో భాగస్వామి ప్రచారానికి సహకరిస్తున్నటువంటి మంగళగిరి బుద్ధ విహారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమో బుద్ధాయ.
ఈ రోజుల్లో సమాజంలో యువకులకి అసలు నాటకం అంటే కానివ్వండి, లేకపోతే ఇదన్నా కూడా నాటికలన్నా కూడా అవగాహన లేకుండా పోతుంది. ఇది యువకులకి చాలా అవసరం. ఎందుకంటే బుద్ధుడి అసలు దాని ఏమిటి, అసలు మన బుద్ధిస్ట్ అంటే ఏంటి, మామూలు బు బుద్ధుడు చెప్పిన నీతులు ఏంటి, ఇవన్నీ కూడా ఇట్లాంటి ప్రదర్శన అందరూ చూడాలి. ముఖ్యంగా యువకులు రావాలని కోరుకుంటున్నాను. విజయవాడ పెద్ద దూరం కాదు అది, ఎందుకంటే అక్కడ మీకు అవకాశం ఎంతోమంది వెయ్యి మంది కూర్చునే అవకాశం పైనే ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఈ సినిమాలు సినిమాల మీద ఇంట్రెస్ట్ కూడా పోతుంది చూడాలని. మేము మంగళగిరిలో మరి నాటకాలు వేపిద్దామని చెప్తే జనం ప్రోత్సహించలేదు. అట్లా ఇది చూస్తే కొంత ఇంట్రెస్ట్ వస్తే మేము కూడా ఇక్కడ కూడా పెడతానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన మంగళగిరి ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈనాటి సమాజంలో బుద్ధుడు ఏదైతే ఈ సమాజం కోసం తను చెప్పినటువంటి విషయాల్ని అందరూ కూడా అవ అలవరించుకున్నట్టయితే ఖచ్చితంగా సమాజంలో ఒకరిని ఒకరు గౌరవించుకునే పద్ధతి, మంచిని చేకూర్చే పద్ధతిని అవలంబించేదానికి అవకాశం ఉంటుంది. ఈ బుద్ధునితో నా ప్రయాణం అనే నాటకం దాదాపు రెండు గంటల పాటు ఉంటుందని, దీనికి అనేక శ్రమకు అనేక కష్టాలు కోర్చి దీన్ని రూపొందించి మరి దాదాపు యాభై మంది కళాకారులు ఈ నాటకంలో పాల్గొని మరి విజయవంతం చేస్తున్నారు. మరి అదే విధంగా ప్రతి జిల్లాలో కూడా దీన్ని మరి ఈ నాటకాన్ని ఆడిస్తూ మరలా రేపు ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఆరున్నర గంటలకు విజయవాడ సిద్ధార్థ ఆర్ట్ కళాశాలలో ఈ నాటకాన్ని మరి ప్రజల ముందు ఉంచేందుకు మరి వస్తున్నారు. కనుక ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఓన్లీ ఒక బుద్ధిస్టులనే కాదు, ప్రజలు సమాజం ఈ సమాజం మేలు కోసం బుద్ధుడు చేసినటువంటి బోధనల్ని మరి ఖచ్చితంగా తెలుసుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ నాటక ప్రదర్శనకి విచ్చేసి మరి జయప్రదం చేయాలని చెప్పేసి మంగళగిరి సాహితీ కళా వేదిక ఆహ్వానిస్తోంది.
భారత రాజ్యాంగంలో ఉన్నదంతా బౌద్ధమే. అది ఆయన స్పష్టంగా నాడు నేడు బ్రహ్మాండంగా చెప్పాడు. ఆయన అంబేద్కర్ అనగానే పంతొమ్మిది వందల యాభై ఆరు నాగపూర్ అక్టోబరు పద్నాలుగు పదిహేను తేదీలు జ్ఞాపకం వస్తాయి. ఇవన్నీ కూడా మనం చాలా చదువుకున్నాం బుద్ధిస్టులుగా, అంబేద్కరిస్టులుగా. కాలం తన గొంతును సవరించుకుంటుంది. కాలంతో పాటు కళాత్మకమైనటువంటి రూపాలు కూడా మారుతున్నాయి. ఆ రూపాలను సంతరించుకొని వాళ్ళ ఒక సాంస్కృతిక ప్రభంజనంగా దేవేంద్ర గారి కలం నుండి, జగ్గారాజు గారి అని చెప్పే ఒక అద్భుతమైన కళాకారుడి నుంచి వాళ్ళకి సైదోడుగా ఒక యాభై మంది కళాకారులతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే మకుటంతో ఇవాళ తెలుగు నాటకం తెలుగు సాంస్కృతిక చరిత్రలో ఒక ప్రభంజనాన్ని సృష్టించబోతుంది.
కులమతాలకు అతీతంగా మీరు ముఖ్యంగా ఏంటంటే నేటి యువ నేటి యువతకి ఏంటంటే బుద్ధుడి గురించి రకరకాలుగా అంటే ఒక్కొక్క ఒకరికి ఒక్కొక్క విధంగా తెలిసి ఉంటుంది. కానీ యాక్చువల్గా బుద్ధుడు ఏంటి అనేది కూడా మీరు ఈ నాటకం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మన విజయవాడ చుట్టుపక్కల ఎవరైనా సరే రావచ్చని అందరినీ పబ్లిక్, ముఖ్యంగా యూత్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమో బుద్ధాయ. బుద్ధుడు భోగభాగ్యాలను, భార్యను, రాహులుని కూడా వదులుకొని ఈ లోకంలో దుఃఖానికి మూలం ఎలాంటిదో దాన్ని పరిశోధించి మరి బోధి ఛాయలో ఆయన తపమునరించి జ్ఞానోదయం పొంది మనకు అందించినటువంటి మహత్తరమైనటువంటి పంచశీల మరి ఆర్య సత్యాలు ఈ సమాజానికి ఎంతో మేలు చేసేవిగా ఆయన ప్రవచించారు. వాటిని ఆచరించేందుకు మనం ఇప్పుడు బుద్ధునితో ప్రయాణం అనేటువంటి నాటకం ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఎంతో శ్రమ కోర్చి యాభై మంది కళాకారులతో లక్షల రూపాయల ఖర్చు కూడా వెనుకాడకుండా ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ నాటక ప్రదర్శన విజయవాడ సిద్ధార్థ కళ ఆడిటోరియంలో జరుగుతుంది.
జయ బౌద్ధం జయ ధమ్మం దుఃఖాన్ని బాపే శుభసూక్తం. జయ బౌద్ధం జయ ధమ్మం దుఃఖాన్ని బాపే శుభసూక్తం. సుజాత ఇచ్చిన పాయసము సేవించి జీవం తొడిగిన మౌనం. సుజాత ఇచ్చిన పాయసము సేవించి జీవం తొడిగిన మౌనం. బోధి ఛాయలో సత్యాన్వేషణ బోధి ఛాయలో సత్యాన్వేషణ ఫలించిన కమ్మని కథనం. జయ బౌద్ధం జయ ధమ్మం దుఃఖాన్ని బాపే శుభసూక్తం. ప్రాణము పోసే చేతన లేదు, ప్రాణము తీసే హక్కే లేదని. ప్రాణము పోసే చేతన లేదు, ప్రాణము తీసే హక్కే లేదని. అంగుళిమాలుని అహములు దృంచి అంగుళిమాలుని అహమును దృంచి సమతను గరిపి నడిపిన పాదం. జయ బౌద్ధం జయ ధమ్మం దుఃఖాన్ని బాపే శుభసూక్తం. జయ బౌద్ధం జయ ధమ్మం దుఃఖాన్ని బాపే శుభసూక్తం. దుఃఖాన్ని బాపే శుభసూక్తం.